తర్వాత దీని యొక్క పంటను ఎలా పండించుకోవాలి, ఇది సస్యరక్షణ చర్యలు ఎలా చేపట్టాలి అంటే మనకు ఇది వచ్చేసి నూట యాభై రోజుల పంట కాలము. ఇది కేవలం వర్షాకాలంలోనే పండుతుంది. ఇప్పుడు ప్రస్తుతం సుమారుగా ఇది ఒక డెబ్బై రోజుల వయసు వరకు ఉంది. ఇది పొట్టకు వచ్చిన తర్వాత కంకి బయటికి రావడానికి వంద నూట పది రోజుల నుంచి నూట ఇరవై రోజుల మధ్యలో వస్తుంది ఈ మొక్క. దీంట్లో సస్యరక్షణ ప్రధానంగా ఇప్పుడు ఈ ఈ టైంలో చూసుకున్నట్లయితే మనకి వర్షాలకి మన అధిక వర్షాలు కురవడం వల్ల ఇలా ఆకులపైన తెల్ల ఒక ఎర్రటి మచ్చలు ఇలా ఎండిపోయినట్టుగా వస్తుంటుంది. ఈ సమయంలో మనం దీనికి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేదైతే మనం చక్కగా ఈ మధ్యకాలంలో మనకి సూడోమోనాస్ అని చెప్పేసి ఒక చిన్న బ్యాక్టీరియాకి సంబంధించిన ఎరువు ఇస్తారు వాళ్ళు. దాన్ని తీసుకొచ్చుకొని మనం ఒక వంద లీటర్ల నీళ్ళలో కలిపి ఆ సూడోమోనాస్ లాంటి మనం ఇక్కడ స్ప్రే చేసుకోవచ్చు. లేదా పుల్లటి మజ్జిగ ప్లస్ ఒక లీటరు పుల్లటి మజ్జిగ ఒక లీటర్ జీవామృతాన్ని కలిపి స్ప్రే చేసినట్లయితే ఈ బ్యాక్టీరియల్ డిసీజ్, ఈ ఎండు తెగులు, తర్వాత అగ్గి తెగులు లాంటివి ఏమున్నా కానీ కంప్లీట్గా తక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఇలా చేసుకోవచ్చు.